దేవుడు నీ మేలు కొరకే, మేలు చేయాలనేదే నీ ఉద్దేశం, దేవుని ఉద్దేశం, ఆత్మీయుల ఉద్దేశం. ప్రస్తుతం అది నీకు కీడు కనిపించవచ్చు, ప్రస్తుతం అది నీకు బాధ కనిపించవచ్చు, ప్రస్తుతం అది నీకు చాలా ఇబ్బంది కనిపించవచ్చు, ప్రస్తుతం అది నీకు చాలా సమస్య కనిపించవచ్చు. కానీ లోబడు. రాత్రంతా శ్రమ పడ్డామయ్యా, మళ్ళీ ఆడేయమంటావు అలా అన్నాడా? చెప్పండి, అన్నాడా? ఏమన్నాడు? రాత్రంతా శ్రమ పడ్డాం, కష్టపడ్డాం, చాలా ఇబ్బంది పడ్డాం, నిద్రాగారం లేవు, ఫలితం లేదు, చాలా నిరుత్సాహంతో ఉన్నాం, అయినా నీ మాట చొప్పున వలేస్తాం. ఎప్పుడు నువ్వు గౌరవించేది సేవకుని మాట? ఎప్పుడు నువ్వు దేవుని మాటకు లోబడేది? వాక్యములు అంటాడు, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడు ఎవడు? దేవునికి భయపడాలట. ఎవరి మాట వినాలా? సేవకుడి మాట.